Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
Rama Rama అమ్మ రామ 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 రామ. అయ్యా ఎవరేరమా నీలమైన రామ వారు కూడా ఏలుతున్నా రామ రామ రామ. కాబట్టి కనుక నేను చూసిన శివసేన నగరం లోపల అన్నవని వెళ్ళిపోయినాక ఆరు నెలల దాకా ఆదుకున్నది ఆడిబిడ్డ రత్నవ్వ. పాపకారి రత్నవ్వ కడుపుల కత్తులు నోట వెళ్ళాలు ముక్కిట్ల వీసాలు ఏమన్నా తెలియదు. రాజ్యానికి ఆశపడ్డది, దేశానికి ఆశపడ్డది. నా అన్నవదిని వచ్చే తెలియదు. ఈ ఉన్న ఒక్క పోరి ప్రాణిస్తే పీడ వాత్తది, కోడి పుత్తది అనుకున్నది. భర్తతోటి తరిచి కాదేవి దేవుడు అన్న బిడ్డ ప్రాణిత అనుకున్నది.
కత్తిరికాడ ఉన్నాడు అటువంటి రత్నశీల మహారాజు. ఆమె రణంలో ఉంట రాజ్యం వేలేడు. రాజ్యం వేలిన ఆ రత్నశీల మహారాజు మరి నా బామ్మాది నా చేతి లోపల ఈ రాజ్యం పెట్టిపోయింది కాబట్టి ఊరేల రాజు ఉత్తముడైతే పాల్గొంగినట్టు ప్రజలు ఉంటారట. మరి ఎప్పటికీ నవ్వుకుంటా. మరి అదే ఊరేల రాజు లంగైనట్టు అయితే మరి గాలికి మాత్రమే గడ్డపారలే కొట్టుకపోతాయట అని దాన ధర్మం చేసుకుంటా ప్రజల యోగక్షేమాలు చూసుకుంటా ఉంటా ఉన్నాడు. అన్నది అల్లైంది భోజనం చేసి వస్తానని చెప్పి రాజు రత్నశీల మహారాజు బయలుదేరి అంతులేని ఆకాశం మీద ఏసి మూడు తెలుగు గంటలు చెరువు చెరువే గాని చెరువా నీళ్ళే లేవు. ఆ నీళ్లు లేని చెరువు వేటికి వచ్చిన ముగ్గురు కాపు కొడుకులు. ఒకరికి ఎట్లే లేవు, ఇద్దరికి వ్యవసాయమే లేదు. ఎడ్లు వ్యవసాయం లేని కాపులు దున్నిరి మూడు దొయ్యాల పొలము. దున్నిన దుక్కే గాని దుక్కిన మొలకే లేదు. పండిన వడ్లే గాని వడ్లకు గడ్డే లేదు. ఆ గడ్డి లేని వడ్ల వట్టుగా వచ్చిన ఒక ఊరి గంట. ఊరు ఊరే గాని ఊళ్ళో మనిషే లేడు.
మనుషులు లేని ఊరి గంట వచ్చిన ముగ్గురు కుమారీలు కుమ్మరోళ్ళు. ఓని కాళ్ళే లేవు, ఇద్దరి చేతులే లేవు. కాళ్ళు చేతులు లేని కుమ్మరిలు చేసిన మూడు బాండవలంట, మూడు కుండలు. ఓనానికి అడిగే లేదు, రెండింటికి అంచులే లేవు. ఆ అడుగు అంచు లేని కుండలా వేసిన మూడు బియ్యపు గింజలు. ఒకటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేదు. ఆ ఉడకని మిడకని అన్నం బేటికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు. ఓనికి నోరే లేదు, ఇద్దరికి నొసలే లేదు. నోరు నొసలు లేని వాళ్లకు ఇచ్చిరి మూడు పాల విడియములు. ఓనికి నవలనే రాదు, ఇద్దరికి ఊతనే రాదు. ఆ రత్నశీల మహారాజు భవనాల వేదికైనా భవనాల వేదికైనా తాను ఏరా వచ్చినాడా? అలలలల రామ రత్నమ్మ. ఏ రత్నమ్మ ఉన్నావానే ఇంట్లో?
ఎవరు ఎవరు మీరు
ఎవరంటే ఎవరు మొగని పట్టుకోను.
మీరు మీరు నాకు మాట అర్థం అయితలేదు.
ఎట్లా
రాములో దేవుడో,
ఎట్లా అర్థమైంది మాట? అక్కడ గుడిసెలు ఉన్నప్పుడైతే చెప్ప చెప్ప అర్థమయ్యేది, బంగ్లాలకు వచ్చి ఎట్లా అర్థమైంది మాట? కాదు కాదు, నీ భర్తను భర్త నచ్చినా
నాకు బడితే ఎక్కడ పాడుపడ్డది?
అగ్గోరు
బడితో బడితో మేము బడితే లేకనే టెంట్ గుంజలకు బుగ్గలు కట్టుకున్నాము కాదు మేము. బడితో బడితో
ఏం పడితే
ఏంటి భర్త అంటది, ఈ భర్త భర్త అంటారు, భర్త అంట.
పడితే నగ్గిడితే భర్త భార్య అంట
కానీ ఇగో నీ మొగండి మొగండి నచ్చినా
మోహించిన అనుకునే
నాకు మొగురం ఎక్కడ పాడు పడ్డది? మొగురమో మొగురమో మాది ఛత్రికోళ్ళ భవంతాయ, నేను ఏ మొగురం అనుకుందు? ఏంటిదిరా నడువుంటా మొగురం?
నడుము మొగరం అనుకో, పాల మొగరం, శుంఠి మొగరం.
ఆ పాల మొగురం. రాములో దేవుడో,
అదైతే నీకు అర్థమైంది.
ఏం చేస్తాను పగటి తలపెట్టుకొని పన్నది నీ పురుషుణ్ణి పురుషుణ్ణి వచ్చింది.
నాకు పులుసు ఎక్కడ పాడు పడ్డది? పులుసో పులుసో. నిన్న పొద్దుకంగా నాలుగు గుడ్డ వరకు లేచుకొని పులుసు పెడితే తెల్లారి పుట్టిపోతే పెంట మీద వారబోసి నీళ్ళ మునిగి వచ్చిన నేను.
ఎందుకు మరి చేపల పులుసుకు సుట్ట అయింది
రాములో దేవుడో,
ఏంది నాకు అతి మరి రత్నమ్మ నీ నాదుని నాదుని నచ్చిన
నాకు నాదెక్కడ పాడు పడ్డది? నాదో నాదో. పొద్దుగాల పల్లెంలో రంగా పల్లెం కింద పడి నట్టనడవలి నాదెళ్ళిపోయింది.
అనగ బుజ్జి
నాదో నీదో.
ఎట్లా గది కావాలి నీ ఇంకా నీ పత్తిని పత్తి నచ్చిన
నాకు పత్తి ఎక్కడ పాడు పడ్డది?
అదిగో పత్తి
పట్టు పట్టు.
ఓ గడ కొట్టుకోకు, సొట్టు పోతాయి.
తొట్టు పోతే మాకు తీసుకురావచ్చు, కంచరోళ్ళ దగ్గర తీసుకుపోయి.
నేను పన్నెండు ఎకరాల పత్తి పెడితే నాకు పావు కిలో పత్తి వెళ్ళింది. పట్టు పట్టు.
ఓవా నువ్వు కొట్టుకోదు, నాకే కొడతా
ఏంటో నువ్వు.
తాగరావా?
నేను ఆ పావు కిలో పత్తిని ఇరవై మంది కైకిలో పెట్టుకొని పొద్దాక పెద్ద టైర్ల ఇరవై టైర్ల లారీలు ఎక్కించ కొట్టు తొక్కుకొని నేను మార్కెట్ ఎత్తుకపోతే పట్టు పట్టు. నా పావు కిలో పత్తికి డెబ్బై రెండు వేల రూపాయలు వచ్చినాయి. రాములో దేవుడు.
పావు కిలో పత్తి అట పెద్ద పెద్ద లారీ దొక్కుని పోయిందట. ఆడికి పోతే పావు కిలో పత్తికి డెబ్బై రెండు వేలు అట పెడతారా? డెబ్బై రెండు వేలు
పత్తి నుంచి కాదు, నీ పెన్న నుంచి పెట్టవచ్చు.
నా పెళ్ళాం చూసి కాదురా, నా పత్తి నా పత్తే కన్ను కొట్టినట్టు ఉంటుందిరా.
ఎవరు కావచ్చు మరి?
బిత్తిరిదాన్ని అత్తవరా నేను రత్నశీలరాజు నచ్చిన
అయ్యా నా ఓడే వచ్చినట్టు ఉన్నది నావ్వ ఓ నావ్వ. నేను అనరాని మాటలు అన్ననే నావ్వ ఓ నావ్వ.
బిత్తిరిదాని అంటే అర్థమైంది దానికి. ఇక
ఏమండి వస్తున్నా వస్తున్నానండి,
ఒత్తు ఒత్తు సాని పెత్తు కింద కార్పెంటర్కి ఒత్తు.
వస్తున్నా. అయ్యో కస్తూరి కాలు వల్ల రాత్రి కస్తూరి కాలు వల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి. వస్తాని కృష్ణయ్య రాత్రి పట్టిందే రాత్రి, నా కొంగు పట్టిందే రాత్రి. అగ ఇరువిరువు కృష్ణయ్య నా కొంగు నీరు అయ్యో రాత్రి, నా కొంగు నీరు అయ్యో రాత్రి. ఏ మామలు వెళ్ళరాని కృష్ణయ్య మాటలచ్చునయ్యో కృష్ణయ్య, మాటలచ్చునయ్యో కృష్ణయ్య. ఏ అత్తలు వెళ్ళరాని కృష్ణయ్య. మామలు వెళ్ళరాని కృష్ణయ్య వల్లములచ్చునయ్యో కృష్ణయ్య, వల్లములచ్చునయ్యో కృష్ణయ్య. అత్తలు వెళ్ళరాని
ఆగు, ఆ మొగోళ్ళ తప్పే లేదు. ఈయన డిప్పు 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 అంటే మొగోళ్ళు ఎవరు వాడరా ఏదారు.
చేతికి వచ్చింది ఎవరా చదివినట్టు ఇప్పుడు. అయ్యో ఆడికెళ్ళి కాబామా గోపిక ఏది కష్టాలో ఏది కష్టాలో ఆడుకుంటా పాడుకుంటా కృష్ణయ్య వస్తారో కృష్ణయ్య, ఆ బామ వస్తారో రామయ్య. తనభర్త వేదికైనా తనభర్త వేదికైనా రత్నవ్వ తన మాత్రాలో రత్నవ్వ.
ఏంది ఏంది ఎందుకు నలుచుకుంటారు అట్లా? ఎందుకు నలుచుకుంటారు? ఆ కళ్ళు ఇట్లా ఇట్లా నలుచుకుంటున్నా నేను.
ఏ
అయ్యా
పట్టుకొస్తా ఇంకోటి రాదు.
ఏం ముచ్చట చెప్పు,
గైనతో ముచ్చటగా చీర తెస్తాన్నావా అన్న?
ఏదో కాదు
చీర తెస్తాను, కేసీఆర్ చీర ఉన్నది.
ఏం ముచ్చట చెప్పు.
అయ్యా, ఏదో ముచ్చట కాదు. నా అన్న బిడ్డను సాదుకోబట్టి ఈనాటికి మాత్రం ఆరు నెలల పొద్దు కడతాంది. ఆరు నెలల బట్టి మంచి పేరు తెచ్చుకున్నా, ఊరి లోపల మంచి పేరు తెచ్చుకున్నా, కచ్చిరికాడ నువ్వు మంచి పేరు తెచ్చుకున్నావు. అందుకొరకే అంటారు నాదా, మరి మంచి పేరు వచ్చింది అంటే మట్టి పడ్డ కానీ మంచి పేరు పోదాట. అందుకొరకే నా అన్న నా వదినే ఆరు నెలలు అయిపోయి వాళ్ళు వచ్చే తెలియదు, ఇక సచ్చే తెలియదు. నా అన్న బిడ్డ మాత్రం చూసిన ఒకనొక బిడ్డ ఉన్నది. రేపు రేపటికల్లా ఈ బిడ్డ పెరిగి పెద్దదైనాక ఊళ్ళో ఏమంటారు, ఓ బిడ్డ శివసత్యవతి, వీళ్ళు మీ అవ్వయ్య కాదు, మీ మేనత్త మీ మేనమా అనేది ఉంటే పోలేచ్చేమో బంగ్లాలు ఉంటది. మళ్ళా గదే కట్ట గడపన గుడిసె గత అవుతుంది కావచ్చు నానా. అందుకొరకే ఇవాళ మంచి ఆలోచన ఏదో కాదు, నా అన్న బిడ్డ బాణం రామరామా,
వరికల్లా తిరుపతి ఉన్నారు విజయవాడ తీసుకో,
నా అన్న బిడ్డ బాణం రామరామా,
విజయవాడ
అయ్యా బిడ్డ ప్రాణం తీయవాలే రామరామా.
విజయవాడ తీసుకోవాలి.
బామా
అప్ప కథ అత్తలేదు. అప్పుడు ఎట్లా వచ్చింది విజయవాడ వస్తే తెల్లదా కూర్చున్నాం, సగం వాడ కూర్చున్నాం.
పసిపిల్ల బాణం తీద్దామన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చినే బామా? నీ అన్న మాత్రం అనగా అటువంటి అయ్యా,
మళ్ళీ విజయవాడ తీసుకొని
నీ అన్నకు మాత్రం అనగా అటువంటి గండం వచ్చింది.
తిరుపతి
మరి పన్నెండేళ్ల దాకా పన్నెండేళ్ల దాకా గండం ఉన్నదని మీ అన్న అటువంటి అయినా కానీ మరి ఎవరిని నమ్మక ఈ ఊళ్ళో కులాల పద్దెనిమిది జాతుల మంది ఉన్నా కానీ ఎవరు నమ్మక నా చెల్లి అయితే ఓనాడు కొట్టిన ఓనాడు దగ్గర తీస్తుంది అని నీ చేతి లోపల మనల్ని పిలిపించి మన చేతిలో పెట్టిండే.
ఉండలే.
ఆరు నెలల బట్టి ఈ బిడ్డను చదువుకుంటాను. పసిపిల్ల ప్రాణం ఇస్తే పాపం తలుగుద్ది కాదే ఓ బామా. ఆస్తి కోసం ఆశపడుతున్నావు కానీ అటువంటి మాత్రం అనగా కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటాయి కానీ కాళ్ళ పెట్టినాడు కాసుగా ఎప్పటి రాదమ్మా. మనం వచ్చినాడు తెచ్చింది ఏం లేదు, రేపు పోయేనాడు కొట్ట పోయేది ఏమి లేదు. బామా నాలుగొద్దుల భాగవతం ఇది, నరం మీద పుండోసంటిది. ఆగో బామా నువ్వు మాత్రం అనగా బిడ్డను చంపుతావని నువ్వు అంటున్నావు. కానీ ఒక్క మాట, రత్నమ్మ, బిడ్డను చంపుడు కాదు, నీకు సాదుకోబుద్ధిగా అన్నాడైతే పసిపిల్లలతో నువ్వు యాస్ట్ అనిపించేది ఉంటే నువ్వు తోడబుట్టిన చెల్లెవే గట్ల అంటున్నావే.
చిల్లకన్నడ వీలు
మరి అటువంటి నేను మాత్రం అనగా ఈ ఆస్తి మీద ఆశపడి నేను ప్రాణం తీద్దామన్నా గుణం మారి నేను అంటే వద్దయ్యా నా అన్న బిడ్డ కదా అని చెప్పి నువ్వు బతిలాడాలి. కానీ ఇలా మీ అన్న బిడ్డ ప్రాణం తీద్దామని నువ్వు అంటున్నావు కాబట్టి పసిపిల్లను మాత్రం సాదుకుంటే యాస్ట్ అనిపిస్తాను కాబట్టి ఈ ఆటి నుంచి రాజ్యమేలుడు బంధు పెడతా, పసిపిల్లని నేను సాదుకుంటా. మామా వాళ్ళు మన మీద నమ్మకంతో మాత్రం అనగా అటువంటి రాజ్యాల మీద దేశాల మీద వెళ్ళిపోయారు. ఇవాళ మాత్రం అనగా ఈ బంగ్లా లోపల ఎన్నో అర్రలున్నాయి. ఒక అర్ర లోపల మాత్రం నేను ఈ బిడ్డను సాదుకుంటూ ఉంటా, ఈ బంగ్లాలు మాత్రం నువ్వే ఉండు. ఇక పసిపిల్ల బాణం తీయద్దు బామా.
నేను చూడు లోకమా, నా అన్న బిడ్డ పానదిద్దామని పానదిస్తే రాజ్యం మాకైతే దేశం మాకైతే నేను ఉపాయం చేసి నా భర్త అంటాడు కదా, నువ్వు చదువుకోకున్నా మంతే మీ అన్న మీ వద్ద నేను చదువుకొని వాళ్ళ చేతిలో పెడతా అంటాను. ఇక ఈ పాటి మొగోడు చూపాకైనా దొరకడాట. ఆ నేను శుక్రవారం రా అంటే వీడు బుక్కుదామంటాను, నేను పానం తీద్దాంరా అంటే సాదుకుందాం అంటాను.
ఏమంటుంది ఆ బిడ్డ?
ఇక నీకు నాకు బనావు కాదు. ఆరు నెలల పొల్ల పాలైతే తాగుతాంది, పాలైతే తాగుతాంది కదా, పాలల్లో పా పాములై పండ్ల వీసాలు తేలే కొల్ల వీసాలు ఇష్టం పాలు తాగిచ్చి పోరి పానం తీస్తా, పోరి పానం పోతుంది. నా మనసులో ముచ్చట నీకు చెప్పినా కాబట్టి నువ్వు ఆగే పిండి అనవా కాదు. నువ్వు పోతావు ఊళ్ళో పది మంది చెప్తావు, పది మంది వస్తారు నా ఈ పురాణం రాము చెప్తారు. అందుకొరకే పది మందికి చెప్ప ముందుకే నీ ప్రాణం తీస్తా నేను. పోరి పాన్
అటు అటు బిడ్డ పానం తీస్తావు, ఇటు నా పానం తీసినాక ఇక నువ్వేమిచ్చావు?
పోరి పాన్ తీస్తా, నీ పానం తీస్తా, రాజ్యానికి రాని అయితా, దేశానికి దొరసన్న అయితా. ఎడంత్రాల మాల మీద కూర్చొని ఉయ్యాలు ఊక్కుంటా ఆ శాంతాబాయి శాంతాబాయి ఏమన్నా తలుడేమన్నా తలిగిన నేనే తీసి పారేస్తా అంటానా. ఇంటివా నా మాటిను, లేకపోతే నీ పానం తీస్తా పోరి పానం తీస్తానయ్యా.
ఎంత మాట వలుకుతుంది ఓ మామా, నీ పానం తీస్తా అన్నప్పుడు ఎవరి ప్రాణం మీద వాళ్ళకు తీపి కాదా? రాజే కాని రైతే కాని కొసాగరికి ఆడిదాని చేత అన్నం తినవలసిందే. ఆడిదాన్ని ఏమో మరి అటువంటి పెట్టుక తినే గుణమాట, మొగోంది అడక తినే గుణమాట. ఇది ఇష్టం ఎప్పుడు పెట్టి తెలియదు, నా పానం ఎప్పుడు తీసే తెలియదు. అరే రే ఆ బిడ్డకు మాత్రం మన వాళ్ళకి అన్నారు కానీ బిడ్డ రాళ్ళకి అన్నరా?
అదే
ఇది అది నా పానం తీస్తానంటాను. ఓ మామ రత్నమ్మ, ఉయ్యాల వండుకున్న ఆరు నెలల బిడ్డను తీసుకురా, గొంతుల దగ్గర విసిగి కనుక నేను పానం తీద్దామన్నాడే అవ్వా.
ఇంటి లోపల పానం తీసుడు కాదు, ఇంట్లో పానం తీస్తే ఇల్లు కీడంటారు.
అరే
ఇంట్లో పానం తీసుడు కాదు. ఇగో కత్తి నీ చేతిలో పెడతాను, ఇగో పోరి నీ చేతిలో పెడతాను.
ఇంత
పుట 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 పొద్దు ఉక్కుతాను. ఎక్కడికన్నా ఊరవతలు తీసుకుపోయి ఒంటి మీద కత్తి పెట్టి కర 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 గొంతులు కోసి రక్తం ఆనవాళ్ళు పట్టుకొస్తున్నావు, నువ్వు బతికినట్టు. లేకపోతే నీ పానం తీస్తా, పోరి పానం తీస్తానయ్యా.
అంటే ఇంట్లో చంపద్దంటావా?
ఇంట్లో చంపద్దు, ఇల్లు కీడంటారు. మళ్ళా ఆరు నెలలు నిలిచి పెట్టాలి, మనం ఎక్కడుంటాం?
సరే సరే. ఆ సాయంత్రమైన సమయం లోపల సాయంత్రమైన సమయం లోపల ఆ బిడ్డ పాలు పండుకున్నది. ఆరు నెలల పిల్ల, ఆరు నెలల బిడ్డను ఎత్తుకొని ఊరు బయటికి తీసుకుపోయి బిడ్డ పానం తీసుకొస్తానన్నాడే రావా. బిడ్డ నీ ముఖం ఎంత ముద్దు ఉన్నది బిడ్డో, ఓ శివ సత్యవాది. బిడ్డ పానం తీసుకొస్తానన్నాడు. ఆ భార్య మాటలు పట్టుకున్నాడు రత్నశీల మహారాజు. ఆడిది పట్టు పట్టినట్టయితే మగ్ర పట్టు, ఊరు పట్టు, ఆడి దాని పట్టు ఒకటి ఆడి అనుకున్నట్టు జరగపోయేది ఉంటే ఎంతకైనా తెగిస్తుందమ్మా. బిడ్డ ప్రాణం కనుకనేమి రాత్రి వేళల నేను తీసి వస్తానా అని
మేము ముచ్చట వింటారు లేక కథ చెప్పమంటారు మీరు?
మీరు పక్క పోయి మాట్లాడుకున్నారు. ముచ్చట ఏదైనా సమస్య ఉంటే ఏదైనా సమస్య ఉంటే మాట్లాడు. ఇక అప్పుడు మాత్రం అనగా రత్నశీల మహారాజు గా బిడ్డ నెత్తుకున్నాడు రారా, అయ్యో ఆ బిడ్డ నెత్తుకున్నాడు రారా, ఇంటి ముందు.